అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆరాధన అనే కథలోని 9వ భాగాన్ని వినేద్దామండి. భర్తని ఎదిరించి అత్తగారి మనసు కష్టపెట్టి ఆ ఇంట్లో ఉండడం అనేది అసంభవమని అన్నపూర్ణకి త్వరలోనే తెలిసిపోయింది. రోజు రోజుకి ముళ్ళ మీద ఉన్నట్టుగా అనిపించసాగింది. ఆ సాయంత్రం సంఘటన తర్వాత అనంత్ మళ్ళీ ఈ ప్రసంగమే ఎత్తలేదు. కానీ అతని ప్రవర్తనలో రాను రాను ఒక విధమైన నిర్లక్ష్యం నానాటికి ఎక్కువవుతూ స్పష్టంగా తెలియరాసాగింది. ఇదివరకు అతని పనులన్నీ అన్నపూర్ణ తనే స్వయంగా చేసేది. అతని షర్టుకి గుండీలు పెట్టడంలో, అతని బూట్లు పాలిష్ చేయడంలో, అతని పక్క సర్దడంలో, అతని స్నానానికి నీళ్లు సిద్ధం చేయడంలో అన్నపూర్ణకి ఓ విధమైన తృప్తి కలుగుతూ ఉండేది. అనంత్ ఇప్పుడు స్నానానికి వస్తున్నానని ముందుగా చెప్పకుండానే చటుక్కున బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. ఇస్త్రీ బట్టలు అన్నపూర్ణ తీసినవి వదిలేసి తను వేరుగా మళ్ళీ తీసుకుని వేసుకొని వెళ్ళిపోతాడు. ఇదివరకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అన్నపూర్ణని కూడా రమ్మనేవాడు. ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అతని ధోరణి చూస్తే ఇంట్లో అన్నపూర్ణ అనే వ్యక్తి ఉందనే సంగతి మరిచిపోవాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. రాజేశ్వరమ్మ కూడా అంతే. ఇదివరకు ఎంతో ఆప్యాయంగా సొంత తల్లిలా మాట్లాడే ఆవిడ ఇప్పుడు ప్రతి చిన్న పనికి విసుక్కుంటుంది, సూటిపోటిగా మాటలంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళెవరైనా అన్నపూర్ణని చూసి ఆవిడతో, హబ్బో కోడలు వట్టి మనిషి కాదల్లే ఉంది, త్వరలోనే మీకు మనవడో మనవరాలో పుట్టబోతున్నారన్నమాట అంటే, ఈ రోజుల్లో పిల్లలకేం భాగ్యం, ఊ అంటే ఊడి పడతారు అంది నిర్లక్ష్యంగా. అన్నపూర్ణకి ఉదయం పూట ఒకటే వాంతులు, అన్నం సహించదు, ఏది తిన్నా ఇమడదు, ఒకటే నీరసం. వాటన్నింటికీ తోడు ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేని పనిచేసి వాళ్ళని బాధ పెడుతున్నాననే బెరుకు, సిగ్గు, వీటితో అన్నపూర్ణకి చచ్చిపోవాలన్నట్టుగా ఉంది. ఎన్నోసార్లు తన పినతండ్రి దగ్గరికి వెళ్ళిపోతానని అత్తగారిని అడగాలనిపించి కూడా సాహసం లేక ఊరుకుంది. ఎంత ఒంట్లో బాగలేకపోయినా, ఒంట్లో ఎంత నలతగా ఉన్నా ఇంట్లో పనంతా తనే చూస్తుంది. తానుంటే లక్ష్యం చేయకుండా ఉన్నారు, కానీ వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పడతారని తెలుసు. ఇదే కాదు, ఒకసారి అక్కడికి వెళ్ళటం అంటూ జరిగితే ఇక తిరిగి రావడం అంటూ ఉండదని తనకి తెలుసు. ఈ పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి పురిటికి అక్కడుంటే పిన్ని పెట్టే శాపనార్థాలు తను ఎరుగనివి, ఊహించలేనివి కావు.
ఎలాగో ఆ కొంచెం నీళ్లు పోసేసుకున్న తర్వాత శాశ్వతంగా వెళ్ళిపోతుంది. తను ఈ శిశువుని కావాలని ఇంత గట్టిగా ఎందుకు పట్టుబట్టిందో అనంత్కి తన మనసులో ఘర్షణ ఎలాగైనా తెలియచేయాలని ఎంతగానో అనుకుంది. కానీ ఎలా? ప్రతిదానికి రాసివ్వడం అంటే అన్నపూర్ణకి సిగ్గుతో చచ్చిన చావుగా ఉంది. ఎంత జాగ్రత్తగా వ్రాసినా కొట్టివేతలు, తుడుపులు వస్తూనే ఉంటాయి. అదీగాకుండా హోటల్ తయారైపోవస్తోంది. ప్రారంభోత్సవం దగ్గరకొచ్చింది. అప్సరకి రంగులు వేయిస్తూ తుది మెరుగులు దిద్దుతున్న అనంత్ ఇంటికి భోజనానికి వచ్చేందుకు తీరుబడి చిక్కడం లేదు. తనంతట తనే లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తను పొరబడ్డానని, ఈ శిశువు తనకు అవసరం లేదని, తను ఉంచుకోవాలనుకున్నా ఉంచుకోలేని ఆ బంధాన్ని ఛేదించి వేయమని చెప్పాలని చాలాసార్లు అనుకుంది. కానీ అది సాధ్యం కాలేదు. ఆ రోజు అనంత్ ఉదయం ఇంట్లో నుంచి వెళ్లే ముందు తల్లిని పిలిచి, అమ్మా, సాయంత్రం రెడీగా ఉండండి, హోటల్ చూడ్డానికి తీసుకువెళ్తాను అన్నాడు. సాయంత్రం పిల్లలతో పాటు అత్తగారు ప్రత్యేకించి చెప్పకపోయినా తను తయారైంది అన్నపూర్ణ. అనంత్ ఎంతో శ్రమపడి ఎన్నో రాత్రిళ్ళు నిద్రకి దూరమై గీసిన ఆ డిజైన్ అత్యద్భుతంగా ఉందని చూసి వచ్చిన వాళ్ళంతా రకరకాలుగా వర్ణిస్తూ మెచ్చుకుంటుంటే అన్నపూర్ణకి చాలా రోజుల నుంచి ఎప్పుడెప్పుడు దాన్ని చూస్తానా అని కుతూహలం ఎక్కువ కాసాగింది. అర్థం లేని అలకతో లేని చిరాకు తెచ్చిపెట్టుకొని ఈ చూసే అవకాశం వదలదలుచుకోలేదు. కోడలు బయలుదేరదేమో మందలించి ప్రయాణం కమ్మని చెప్పాలనుకున్న రాజేశ్వరమ్మకి అన్నపూర్ణ తనంతట తాను తయారు కావడంతో పెదవి కదిపే అవకాశం లేకపోయింది. అనంత్ వచ్చాడు. అతని ఇంటికొచ్చిన టాక్సీలోనే అంతా బయలుదేరారు. అప్పుడే చీకటి పడుతోంది. రోడ్ల మీద దీపాలు వెలిగాయి. వీధుల్లో సాయంకాలం సందడి హెచ్చుగా ఉంది. టాక్సీ రివ్వున దూసుకొచ్చి నాలుగు రోడ్ల కూడలిలో కుడివైపుగా దీర్ఘంగా సమున్నతంగా ఉన్న ఒక 5-6 అంతస్తుల పెద్ద భవనం ముందు ఆగిపోయింది. టాక్సీలో నుంచి అంతా దిగారు. ఎదురుగా ఆ వీధి వీధంతటికీ రాజసం ఉట్టిపడుతున్న కొత్త రంగుతో ఎంతో అందమైన డిజైన్లో సగర్వంగా తలెత్తి నిలబడినట్లున్న ఆ భవనం వైపు పిల్లలు, రాజేశ్వరమ్మ, అన్నపూర్ణ తలెత్తి విప్పారిన నేత్రాలతో చూశారు. బార్లు తీర్చినట్లు అరలు అరలున్న అన్ని అంతస్తుల్లో ప్రతి గదిలోనూ లైటు వేసి ఉండడంతో కళకళ్లాడుతూ మిలమిల్లాడుతూ మెరిసిపోతున్న ఆ భవనం చూస్తే క్షణంసేపు ఈరోజు దీపావళి అనే అనుమానం కలుగుతుంది. అనంత్ బాబునెత్తుకున్నాడు. లక్ష్మి రాజేశ్వరమ్మ చెయ్యి పట్టుకుంది. అన్నపూర్ణ వాళ్ళ వెనక నడుస్తోంది. అందరూ లోపలికి నడిచారు. అనంత్ ఒక్కొక్క ప్రదేశమే చూపిస్తూ వివరంగా తల్లికి చెప్పసాగాడు.
ఇదిగోనమ్మా, ఇది రిసెప్షన్ రూమ్. ఎవరు ఏ విధమైన వివరాలు కావాలన్నా ఇక్కడొచ్చి అడగాలి. ఇక్కడింకా సోఫాలు వేయలేదు, రేపు వేస్తాను అన్నాడు. రాజేశ్వరమ్మ సంభ్రమాశ్చర్యాలతో చూస్తోంది. క్రింద నేల నున్నగా తళతళ్లాడుతూ నీడలు తేలుతోంది. ఎంత చక్కటి ఫ్లోరింగ్! అనంత్ లోపలికి తీసుకువెళ్ళాడు. ఇది కిచెన్. ఇక్కడ తినడానికి అన్నీ తయారవుతాయి. అక్కడి నుంచి బయటికి రాగానే వేలు పెట్టి దూరంగా చూపిస్తూ, అదుగో ఆ ఆవరణ అంతా పెళ్ళిళ్ళు అవి జరిగినప్పుడు, పెద్ద పెద్ద విందులు చేయాలనుకున్నప్పుడు ఒకేసారి చాలామంది కూర్చునేలా ఏర్పాటు చేసే స్థలం. ఆ పక్కనున్న ఖాళీ స్థలం అంతా కార్లని పార్క్ చేసేందుకు. ఇదిగో ఇటురండి, అక్కడ లిఫ్ట్ ఉంది. ఇది ఎక్కితే ఏ అంతస్తుకి పోవాలంటే ఆ అంతస్తుకు వెళ్ళిపోవచ్చు. మెట్లు ఎక్కాలంటే చాలాసేపు పడుతుంది, ప్రయాస కూడా అన్నాడు. అందరూ లిఫ్ట్ రూంలోకి వచ్చారు. రెండో నిమిషానికి పై అంతస్తు మీదకి తీసుకొచ్చి వదిలింది. అక్కడి నుంచి చూస్తే నగర శోభ రాత్రిపూట కన్నుల పండగ్గా కనిపిస్తోంది. ఇది రూఫ్ గార్డెన్. ఇక్కడ కూడా పార్టీలు అవే జరుగుతూ ఉంటాయి. వెన్నెల రాత్రుల్లో చాలా బాగుంటుంది అనంత్ చెబుతూ ఉండగా సూపర్వైజర్లా ఉన్న ఒక అతను ఎదురుగా వచ్చి నమస్కరించి బాబుని అడిగి తీసుకొని ఎత్తుకున్నాడు. పై అంతస్తు నుంచి మెట్ల మీదుగా ఒక్కొక్క అంతస్తే దిగుతూ అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. ఆ గదులు, ఆ లైట్లు, ఆ పరదాలు చూస్తే అదేదో మాయాలోకంలా ఉంది. రంగులు వేయడం నిన్న మొన్ననే పూర్తి కావడం వల్ల ఆ వరండా అంతా ఒక విధమైన ఘాటు వాసంతో నిండి ఉంది. అన్నపూర్ణకి కడుపులో ఎలాగో ఉంది. వాంతు అవుతుందేమోననే భయంతో చప్పున జేబు రుమాల్లో పెట్టి తెచ్చుకున్న ఒక్కపొలుకు తీసి నోట్లో వేసుకుని బుగ్గన పెట్టుకుంది. ఒక్కొక్కటి చూస్తూ క్రింద అంతస్తుకు వచ్చేశారు. అన్నపూర్ణ కడుపులో ఆపుకున్న వికారాన్ని అణుచుకోవడానికి అన్నట్లు పైట కొంగు తీసి నోటికి అడ్డు పెట్టుకుంది. ముందు నడుస్తున్న అనంత్ గాని రాజేశ్వరమ్మ గాని ఆ వెనకగా ఉన్న అన్నపూర్ణని గమనించలేదు. రాజేశ్వరమ్మ ఆనందానికి అడ్డు లేకుండా ఉంది. ఇన్నాళ్లకి తను కన్న కలలు ఫలించాయి. అనంత్ ప్రయోజకుడిగా 10 మంది చేత గుర్తింపబడ్డాడు. కింద రిసెప్షన్ రూంలో గుత్తులు గుత్తులుగా ఉన్న అందమైన లైట్ల కింద నిలబడి ఉన్న అనంత్ అప్పుడే అక్కడికి వచ్చిన ఒక లావుపాటి బట్టతల ఆయనకి తల్లిని పరిచయం చేశాడు. నమస్కార ప్రతి నమస్కారాలు జరిగాయి. అనంత్ పిల్లలిద్దరినీ చూపించి ప్రతి నమస్కారం చెయ్యమన్నాడు. తండ్రి చెప్పినట్లే చేశారు పిల్లలు. ఆయన పిల్లల బుగ్గలు నొక్కుతూ ఏదో అన్నాడు. అనంత్ రాజేశ్వరమ్మతో పాటు అక్కడున్న ఇద్దరూ కూడా ఫక్కుమని నవ్వారు. దూరంగా కర్టన్లు తగిలిస్తున్న పనివాళ్లు కూడా ముసిముసి నవ్వులు నవ్వారు.
కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉన్న అన్నపూర్ణ క్రిందికి దిగకుండా పైమెట్టు మీదనే నిలబడి చూస్తోంది. వాళ్ళెంత సంతోషంగా ఉన్నారు. ఇక్కడికొచ్చి ఇంతసేపు అయింది. అనంతంతో ఒక్క చిన్న మాట మాట్లాడలేదు. తన వైపు అసలు చూడలేదు. ఏం చేసింది తను? ఈనాడు ఇంతగా అందరూ మెచ్చుకుంటున్న ఈ భవనం కట్టించేటప్పుడు అతను రాత్రనకా పగలనకా కష్టపడుతుంటే అతనికి ఇంట్లో అన్ని విధాలా నిశ్చింతగా ఉండేందుకు తనెంత తాపత్రయపడింది? అదతనికి గుర్తులేదా? లేక గుర్తున్న లక్ష్యం లేదా? అవును, జీతం పారేసి చాకరీ చేయించుకునే పనివాళ్ల మీద యజమానికి శ్రద్ధ ఏముంటుంది? క్రింద నుంచి మరోసారి బిగ్గరగా నవ్వులు వినిపించాయి. గుండ్రంగా నిలబడ్డారు వాళ్ళంతా. తల పైకెత్తి ఓహోహో అని నవ్వుతున్న ఆనంద్ హఠాత్తుగా ఆగిపోయాడు. అందరికీ దూరంగా ఎడంగా పైమెట్ల మీద రైలింగ్ మీద చెయ్యి వేసి పాషాణంగా నిలబడి ఉంది అన్నపూర్ణ. కత్తుల్లాంటి చూపులతో ఇటే చూస్తున్న అన్నపూర్ణని చూడగానే అతని ముఖంలో నవ్వు అంతరించి గంభీరమైపోయింది. అతను ముఖం తిప్పేసుకున్నాడు. రాజేశ్వరమ్మ బట్టతల ఆయనకి తన కొడుకు ఎంత కష్టపడ్డాడో చెబుతోంది. అన్నపూర్ణ గుండెల్లో ఆర్పసఖ్యం కాని మంటలాంటిది బయలుదేరింది. ఎంతైనా వాళ్ళంతా ఒకటి. తనెంత ప్రయత్నించినా వాళ్ళల్లో కలవలేదు, కలవనివ్వరు వాళ్ళు. తనెప్పటికీ పరాయిదే. ఈ సత్యం ఇన్నాళ్ళు తనెందుకు గ్రహించలేకపోయింది? ఎంత మూర్ఖురాలైపోయింది తను. అసలు ఈ లోకమే అంత. మంచితనానికి గుర్తింపు లేదు, పనితనానికి రాణింపు లేనే లేదు, నిజమైన ఆత్మీయతకి విలువ లేదు. ఆర్భాటం కావాలి, ఆడంబరం కావాలి, తీయగా తేనెల సొనలు ఒలికించే మృదు మధురమైన భాష కావాలి. లోపలి హృదయం విషపు పుచ్చలా ఉన్నా సరే. అన్నపూర్ణకి హఠాత్తుగా తన గర్భంలో ఉన్న శిశువు మీద మమకారం నశించింది. ఎందుకు తనకింత ఆపేక్ష? ఎవరికోసం తనిది భరించాలి? ఇప్పుడు వీళ్ళెవ్వరూ ఇవ్వలేని అనురాగం రూపులేని పుట్టని ఆ వ్యక్తి పంచిస్తుందన్న నమ్మకం ఏమిటి? ఆ ఊహలన్నీ తన వెర్రి నమ్మకాలేమో. అన్నపూర్ణ అసలే ఎలాగో ఉంది. ఆ పైన ఆలోచనలు మరింత వేడెక్కించాయి. అనంతకు అవసరం లేని సంతానం తనకి మాత్రం ఎందుకు? తన దగ్గర ఏమాత్రం సమర్థత ఉందని? తన తిండి బట్టా కోసమే ఒకరి దయాధర్మాల మీద ఆధారపడిన అల్పురాలు ఇంకో ప్రాణికి బ్రతకగలిగిన అవకాశం తనెలా కల్పించగలుగుతుంది? అది మరో బెడద కింద తయారైతే? వద్దు, వద్దు, తనకి పిల్లలు వద్దు, ప్రేమ వద్దు. అన్నపూర్ణకి తను నిలబడిన చోటు నుంచి కిందగా ఉన్న నేల వరకు దూరం కళ్ళతోనే కొలుచుకుంది. పర్వాలేదు, ప్రాణాపాయం ఏమీ లేదు, ఉన్నా పర్వాలేదు, బ్రతికుండెవరిని ఉద్ధరించాలి కనుక.
నుదుటి నిండా చెమటలు పట్టాయి. ఏం చేయబోతుంది తను? అసలే కళ్ళు తిరుగుతున్నాయి. మనసంతా చేదు జ్ఞాపకాలతో విషమయం అయిపోయి విరక్తితో నిండిపోయింది. ఒక అడుగు కిందకి వేసింది. కళ్ళు తిరిగాయి. మరో పాదం దించింది. కానీ నేల అందలేదు. శరీరం తూలింది. విపరీతమైన భయంతో చెయ్యి చాచి పక్కనున్న రైలింగ్ పట్టుకోబోయింది. అప్పటికే ఆలస్యమైంది. శరీరం తలకిందులైంది. మరుక్షణం బంతిలా కిందికి దొర్లింది. పూర్ణ! అనంత్ పెట్టిన గావుకేక గాల్లో తేలిపోయింది. అన్నపూర్ణ తల మీద ఎవరో ఇనప సమ్మెటతో బాదినట్లయింది. అమ్మా అనబోయింది కానీ పెదవులు కదల్లేదు. కళ్ల ముందు చీకటి మూసుకొచ్చేసింది. అన్నపూర్ణకి మళ్ళీ మెలకు వచ్చేసరికి తల దిమ్ముగా, హృదయం భారంగా, శరీరం తేలిగ్గా ఉంది. తెల్ల దుప్పటి మెడ వరకు కప్పారు. క్షణంసేపు తను అక్కడ ఎందుకుందో, అది కలో నిజమో ఏదీ అర్థం కాలేదు. పూర్ణ, ఎలా ఉందే అమ్మా? ఏడుపు గొంతుతో అడుగుతున్న అత్తగారి వైపు అయోమయంగా చూసింది అన్నపూర్ణ. ఆవిడ ముఖం చూస్తుంటే చాలాసేపటి నుంచి ఏడుస్తున్న సూచనగా రెప్పలు వాచి ఉన్నాయి. ముక్కు మాటిమాటికి గట్టిగా చీదిన గుర్తుగా ఎర్రబడి ఉంది. అలా ఎలా పడ్డావే తల్లి? పడిందా? తనా? ఎక్కడి నుంచి? అన్నపూర్ణకి వెంటనే గుర్తు రాలేదు. దేవుడు చల్లగా చూడబట్టి నువ్వు దక్కావు, లేకపోతే. ఆవిడ ముక్కు చీదింది. అన్నపూర్ణకి కొద్ది కొద్దిగా జ్ఞాపకం వస్తుంది. హోటల్కి వెళ్ళడం, తను మెట్ల మీద నిలబడ్డం, చుట్టూ ఆవరించుకొని ఉన్న ఘాటైన వాసన వెర్రెక్కించడం, క్రింద నిలబడి సంతోషంగా నవ్వుతున్న అనంతుని చూడగానే ఆపుకోలేనంత కోపం రావడం, తానేదో రకరకాలుగా ఆవేశంగా ఆలోచించడం ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయి. నేను వస్తానే తల్లి, ఇవాళ ఎవరికీ తిండి తిప్పలు లేవు. పిల్లల్ని పక్కింటి వాళ్ళ దగ్గర వదిలొచ్చాను. ఏం చేస్తున్నారో ఏమో. నువ్వు లేనిపోని ఆలోచనలతో మనసు పాడు చేసుకోక హాయిగా విశ్రాంతి తీసుకో. కోడలి నుదుటి మీద చెయ్యి వేసి నిమురుతూ అందావిడ. ఆవిడ వెళ్ళిపోయింది. గదిలోకొచ్చి ఇంజక్షన్ ఇస్తున్న నర్సు అంది, పాపం మీ అత్తగారులా ఉన్నారామె, చాలా మంచిదిలా ఉంది. మీకోసం ఎంత కంగారు పడ్డారో. ఏం పర్వాలేదండి, మీరు విశ్రాంతి తీసుకోండి అని ఎంత చెప్పినా వినకుండా అలాగే కూర్చుంది. ఈ రోజుల్లో కోడళ్ళని అలా సొంత కూతుర్లా చూసే ఇలాంటి అత్తగారులు చాలా అరుదు. మీరెంత అదృష్టవంతులు. నర్సు మృదువుగా ఏదేదో అంటోంది. కానీ అన్నపూర్ణ చెవికి అదేం ఎక్కడం లేదు. ఒకటే గుర్తుకొస్తోంది.
అన్ని ఆలోచనలని ఆ విషయమే ఆక్రమించుకుంటోంది. ఏం చేసింది తను? తను కావాలని తన కలల్ని నాశనం చేసుకుంది. తన సంతోషాన్ని తనే గొంతు నులిమి చంపేసుకుంది. తన సంతానాన్ని చేజేతులారా తనే హత్య చేసింది. భగవాన్, ఇది ఏనాటి పాపం? ఇలా ఎక్కడైనా జరుగుతుందా? అన్నపూర్ణ మూసుకున్న కళ్ళ నుంచి వెచ్చటి కన్నీళ్లు పక్కలకి జారిపోతున్నాయి. ఆ జాలులో కలలు, ఆశలు, నమ్మకాలు, భవిష్యత్తు మీద భరోసా, బ్రతకాలన్న వాంఛ సర్వం కొట్టుకుపోసాగాయి. పూర్ణ! ఎవరో బొంగురుపోయిన గొంతుతో పిలిచారు. అన్నపూర్ణ మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. గది గుమ్మంలో అనంత్ నిలబడున్నాడు. క్షణంసేపు ఇద్దరూ ఒకళ్ళ మనసులో భావం మరొకరు గ్రహించాలన్నట్టు అలాగే ఉండిపోయారు. అనంత్ మంచం పక్కన కుర్చీలో కూర్చున్నాడు. అన్నపూర్ణ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, ఎందుకిలా చేశావు అన్నాడు. అన్నపూర్ణ అర్థం కాని దానిలా చూస్తోంది. నిజం చెప్పు, నన్ను సాధించడానికే కదూ? కానీ నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీకు ఇంకో మార్గమే దొరకలేదా పూర్ణ? నీకు నువ్వు ప్రమాదం తెచ్చిపెట్టుకుంటావా? ఏ కాలో చెయ్యో విరిగితే ఏం చేసేదానివి? మృదువుగా మందలిస్తున్నట్లుగా ఉన్న అతని మాటల్లో అంతర్వాహినిలా ఆత్మీయత కూడా ఉన్నట్లు కనిపించినా అన్నపూర్ణ మనసు గుర్తించడానికి ఇష్టపడలేదు. ఇప్పుడింక ఎంత తీయగా మాట్లాడతారు? ఆలస్యంగానైనా అతను చెప్పినట్లే విందిగా. ఆఖరికి విజయం వాళ్లకే లభించిందిగా. ఇంకేం కావాలి? అన్నపూర్ణ ముఖం పక్కకి తిప్పుకొని ఎటో చూస్తున్నట్టుగా ఉండిపోయింది. ఇంతలో గదిలోకి డాక్టర్ రావడంతో అనంత్ అన్నపూర్ణ చెయ్యి వదిలేసి ఆవిడ్ని విష్ చేస్తూ లేచి నిలబడ్డాడు. అన్నపూర్ణ క్లినిక్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చేసరికి ఊహించని మార్పులు కొన్ని ప్రచండ వేగంతో గాలిదుమారంగా వచ్చాయి. అప్సర ప్రారంభోత్సవం చాలా ఆడంబరంగా జరిగింది. దాన్ని కట్టడానికి ముఖ్య పాత్ర వహించిన వారందరి పేర్లు ఫోటోలతో సహా పేపర్లలో వచ్చాయి. ప్రారంభోత్సవానికి కావలసిన ఏర్పాట్లు చూడడంలో కూడా అనంత్ ముఖ్య పాత్ర వహించి అంతా అద్భుతంగా ముగిసేలా జాగ్రత్తగా చూశాట. అతని సమర్థతని, కార్యదీక్షని, ఉత్సాహాన్ని అందరూ కొనియాడారు. వారం తిరగకుండానే అనంత్ మరో 2 కాంట్రాక్టుల మీద సంతకం చేశాడు. ఒకటి టౌన్ హాల్ కట్టించడం, రెండవది నగరం మధ్యలో స్టేడియం నిర్మించడం. ఈ రోజుల్లో పలుకుబడి మీదే మనిషి ఉన్నతి ఉన్నదనే సంగతి అనంత్ విషయంలో అక్షరాలా రుజువైంది. అతనికి ఊపిరాడని పనితో పాటు హోదా కూడా పెరిగింది.
చేతి కిందకి నలుగురైదుగురు మనుషుల్ని తీసుకొని వాళ్ళకి పని పంచిచ్చాడు. అయినా సరే అతనికి క్షణం కూడా తీరుబడి దొరకడం లేదు. ఎప్పుడు చూసినా దేనికో దానికోసం ఎక్కడికో అక్కడికి తిరగాల్సిన పని ఉంటూనే ఉంటుంది. ఇంట్లో వాళ్ళతో మాట్లాడేందుకు కూడా వీలు లేకుండా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. ఎప్పుడు చూసినా వచ్చే పోయే వాళ్ళు ఎక్కువ అవడంతో అనంత్ ఉన్న ఇల్లు చాలడం లేదు. ఒకరుండగా ఇంకొకరు వస్తే గదిలో కూర్చునేందుకు ఖాళీ లేక బయట నిలబడాల్సి వస్తుంది. అనంత్ వాళ్ళు ఉన్న సందు కూడా ఇరుకుగా మురికిగా ఉండడం వల్ల కారులో వచ్చేవాళ్ళు కారు వీధి చివరనే ఆపి నడిచి రావాల్సి వస్తుంది. అనంత్ వేరే ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. ఈ ఇల్లు ఇదివరకటి ఇంటికి 2 రెట్లు ఉంది. ఇంట్లో గదులు చాలా ఉన్నాయి. ఇంటి ముందు వెనక కావలసినంత ఖాళీ జాగా ఉంది. ఇంటి ముందున్న ప్రదేశంలో అంత క్రితం అద్దెకుండి వెళ్ళిన వాళ్ళు చక్కటి పూల మొక్కలు పెంచారు. ఇంటి ఆవరణ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ మీదకి 4-5 రకాల బోగస్ విల్లా పెంచి చాలా అందంగా కత్తిరించబడి ఉంది. ఇంటి ఆవరణలో కాలు పెట్టగానే హాయిగా విశ్రాంతిగా అనిపించేలా ఉంది ఆ ఇల్లు. కొత్తింట్లోకి రాగానే కొత్త కొత్త సామాన్లు కూడా చాలా వచ్చాయి. డ్రాయింగ్ రూమ్లో అందమైన ఫర్నిచర్ అమర్చారు. గుమ్మాలకి కిటికీలకి పరదాలు అమర్చారు. భోజనాల గదిలో ఒకేసారి 7-8 మంది కూర్చొని భోజనం చేసేందుకు వీలుగా బల్లా కుర్చీలు వేశారు. దాని మీద గాజు సామాను వచ్చింది. గదుల్లో మూలల పెట్టేందుకు ఫ్లవర్ వాజులు వచ్చాయి. ఆ ఇంట్లో ఆ సామాన్ అంతటినీ అనంత్ తన చేతో తనే స్వయంగా సర్దాడు. కొత్త ఇల్లు, కొత్త సామాను, కొత్త వ్యక్తులు, వీటి మధ్య తిరుగుతున్న అనంత్కి ఇప్పుడిప్పుడే తనకి మంచి రోజులు వచ్చాయనే ధైర్యం చిక్కసాగింది. అన్నపూర్ణ ఆరోగ్యం కొద్ది రోజుల్లోనే చక్కబడింది. మనిషి మామూలుగా అయిపోయింది. కానీ ఎవరైనా అన్నపూర్ణని ఇంత క్రితం ఎరుగున్న వాళ్ళు నిదానించి చూస్తే ఆ కళ్ళల్లో కాంతి లోపించినట్లు, ఏదో దిగులు లీలగా గూడు కట్టుకున్నట్టు గ్రహించగలుగుతారు. క్షణం విరామం లేని అనంత్ దృష్టికి ఇది అందలేదు. రాజేశ్వరమ్మ గ్రహించినా గమనించినట్టే ఊరుకుంది. ఇంటికి ఎప్పుడంటే అప్పుడు ఎవరో ఒకరు వేళాపాలా లేకుండా వచ్చి వెళుతూనే ఉంటారు. వారికి ఆ సమయాల్ని బట్టి కాఫీలు, టిఫిన్లు, భోజనం అప్పటికప్పుడు క్షణాల మీద అమరుస్తూ ఉండాలి. మధ్య మధ్యలో యాష్ ట్రేలలో బూడిద దులపాలి, మంచినీళ్ళ గ్లాసులు అందించాలి. అవసరమంటే అప్పటికప్పుడు ఏ సిగరెట్ కోసమో కూల్ డ్రింక్ కోసమో బజార్కి పరిగెత్తాలి. అందుకని అనంత్ 10-12 ఏళ్ల ఓ కుర్రాడిని ఇంట్లో పనికి కుదిర్చాడు. వంట వార్పు కూడా వచ్చు. చాలా చురుకైనవాడు. ఏ పని కావాలన్నా నిమిషాల మీద చకచకా చేసేయగలడు.
వాడొచ్చిన తర్వాత అన్నపూర్ణకి చాలా విశ్రాంతి చిక్కింది. ఏ పని చెయ్యబోయినా, అమ్మగారు మీరాగండి, నేను వచ్చేస్తున్నా, ఒక్క నిమిషం అంటూ గావుకేకలు పెడతాడు వాడు. ఒకవేళ అన్నపూర్ణ వాడి మాటలు లక్ష్య పెట్టకుండా ఆ పని కోసం వంగితే, ఏంటమ్మగారు వచ్చేస్తున్నానని చెప్తూనే ఉన్నాను కదండి, మీకొకటే తొందర అంటూ చేస్తున్న పని వదిలొచ్చి ఈ పని కాస్త చక్కబెట్టి వెళ్ళిపోతాడు. అన్నపూర్ణకి ఇదివరకులా అనంత్ పని చూసే అవకాశం కూడా లేదు. చేతి నిండా పని లేకపోతే మనసంతా దయ్యాలు పనిచేసే కార్ఖానాలా అవుతుంది. ఉబుసుపోకపోతే అశాంతి, అలసట ఎక్కువ అవుతాయి. ఊరికే కూర్చుంటే ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు సాలెగూళ్ళులా మన చుట్టూ అల్లుకుంటాయి. వాటి మధ్య చిక్కుపడిన మనం మనకెవరూ లేరని, మనం ఒంటరి వాళ్ళమని అనుకోవడం సహజం. ఇది మానవ నైజం. ప్రస్తుతం అన్నపూర్ణ స్థితి కూడా అలాగే ఉంది. అనంత్ నెలకోసారి ఏదో నెపంతో 10 మందిని ఇంటికి టీకి పిలుస్తూ ఉంటాడు. వచ్చే వాళ్ళల్లో రకరకాలు ఉంటారు. అప్పుడప్పుడు ఆ వచ్చిన వ్యక్తుల చెల్లెళ్ళో, భార్యలో ఆడవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అనంత్ వాళ్ళకి స్వయంగా ఎన్ని మర్యాదలు చేస్తాడో స్వయంగా చూస్తే కానీ తెలీదు. అతని మృదుత్వం, సరళత్వం చూసి తీరాలన్నట్టుగా ఉంటుంది. అన్నపూర్ణ వాళ్ళకు కావలసిన ఏర్పాట్లన్నీ స్వయంగా క్రమబద్ధంగా చేయిస్తుంది. ఎలాంటి లోటు రాకుండా చూస్తుంది. కానీ వాళ్ళ ఎదుటికి రాదు. వస్తే కానీ వీల్లేదని అనంత్ కానీ రాజేశ్వరమ్మ కానీ ఏనాడు బలవంతం చేయలేదు. ఇలాంటి విందులు జరిగినప్పుడు ముందుగదంతా నవ్వులతో కబుర్లతో హోరెత్తిపోతూ ఉంటుంది. ఆ సందడిలో రాజేశ్వరమ్మ కూడా ఆనందంగా పాల్గొంటుంది. అనంత్ లాంటి కొడుకున్నందుకు అందరూ ఆవిడ్ని అభినందిస్తారు. అలాంటి తల్లి ఉన్నందుకు అదృష్టవంతుడు అని అతన్ని పొగుడుతూ ఉంటారు. అతని దగ్గరలో తల్లి కూర్చొని ఉంటుంది. ఎదురుగా పిల్లలుంటారు. అనంత్కి అక్కడ రాధలేని లోటు అలా ప్రత్యేకంగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ ఇంటికి వచ్చే చాలామంది అతిథుల్లో ఎవరికి అనంత్కి రెండో పెళ్ళి అయినట్టు కానీ, ఆ భార్య ఇంట్లోనే ఉన్నట్టు కానీ తెలియనే తెలియదు. సందడిగా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న వాళ్ళందరికీ దూరంగా ఒంటరిగా తన గదిలో నిలబడి ఉన్న అన్నపూర్ణకి హఠాత్తుగా తను ఈ ఇంటికి వచ్చిన పని అయిపోయినట్టు, వీళ్ళకి తన అవసరం తీరిపోయినట్టు అనిపిస్తోంది.
ఎంత వద్దనుకున్నా ఆ భావం మనసులో నుంచి తుడిచివేయలేకపోతుంది. తన మనసులో ఏర్పడుతున్న శూన్యాన్ని పనిలో ఐక్యమై మరిచిపోదామని ప్రయత్నించిన అన్నపూర్ణకి అది సాధ్యం కావడం లేదు. బాబు కూడా ఈ సంవత్సరం స్కూల్లో చేరడంతో లక్ష్మీబాబు ఇద్దరూ స్కూల్కి వెళ్ళిపోతారు. అనంత్ ఎప్పుడెంత డబ్బు కావాలంటే అంత పర్సు తెరిచి ఇచ్చేస్తూ ఉంటాడు. దాన్ని జాగ్రత్తగా వాడాల్సిన అవసరం కానీ ఖర్చు రాయాల్సిన పని కానీ లేదు. ఎంత అయింది ఏమిటి అనే ఆరా లేనే లేదు. ఒకసారి రాజేశ్వరమ్మ ఏదో చెప్పబోతే అతను విసుగ్గా ముఖం పెట్టి మధ్యలోనే ఆపేస్తూ, ఇక ఆ లెక్కలు వివరాలు నాకేం చెప్పకమ్మా, పైసా దగ్గర నుంచి లెక్క పెట్టుకుంటూ గడిపినన్ని రోజులు గడిపాం, ఇకనైనా మర్చిపోదాం అన్నాడు. ఖర్చు పెట్టే అతనే అవసరం లేదంటే ఇక లెక్కలు ఎవరి కోసం? కాస్త చేతిలో డబ్బు వెసులుబాటు చిక్కడంతో రాజేశ్వరమ్మ గారికి పూజలు పునస్కారాలు ఎక్కువయ్యాయి. అనంత్కి తను అవసరం లేని సమయంలో ఆవిడ గుడికో పురాణానికో వెళ్ళాలని చూస్తుంది. ఏ వ్యాపకము లేకుండా ఎవరికీ అవసరం లేనట్టు పరాకుగా వదిలేసిన వస్తువులా అయిపోయిన అన్నపూర్ణకి పొద్దు గడవడం రాను రాను చాలా కష్టం అయిపోసాగింది. ఇంతటితో ఆరాధన అనే కథలోని 9వ భాగం పూర్తయిందండి. 10వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.